హలో అండి, ఈ వేసవిలో ఎంతో చలువ చేసే సగ్గుబియ్యం, సన్న సగ్గుబియ్యం, సన్న సేమియాతో నేను ఈ సేమియా చేశాను. ఎంతో మనకి చల్లగాను ఇది తాగినప్పుడు చాలా ఆరోగ్యంగా ఉంటుంది. దానికి కావలసిన పదార్థాలు: సన్న సగ్గుబియ్యం ఇలాంటివి తీసుకోవాలి. తర్వాత వాటిని 3 గంటలు నానబెట్టి, ఈ విధంగా 3 గంటలు నానబెట్టుకోవాలి. తర్వాత అదే కప్పుతో పాలు తీసుకోవాలి. అదే కప్పుతో పంచదార తీసుకోవాలి. తర్వాత బాదం, జీడి, యాలకులు అన్నీ కలిపి పౌడర్ చేసుకొని, పంచదార కూడా పౌడర్ చేసుకొని వేసుకోవచ్చు. తర్వాత ఇవన్నీ ఒక పక్కన ఒక కప్పులో పెట్టుకోవాలి పక్కన. తర్వాత ఒక చిన్న కుక్కర్ తీసుకొని ఈ నానబెట్టిన సగ్గు బియ్యాన్ని వేసుకొని ఒక కప్పు వాటర్ వేసుకొని, తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పంచదార పొడి, యాలకుల పొడి ఇవన్నీ కూడా వేసుకోవాలి. సేమియాలు అన్నీ కూడా వేసుకోవచ్చు. వేసుకొని ఇప్పుడు బాగా తిప్పుకొని కుక్కర్ మూత పెట్టుకోవాలి. కొద్దిగా చిటికెడు సాల్ట్ వేసుకోవాలి రుచి కొరకు. తర్వాత దానికి కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టి 3 విజిల్స్ రానిచ్చి తర్వాత దింపేసుకోవాలి. చక్కగా అన్నీ ఉడికిపోతాయి. సన్న సన్న సేమియా, సన్న సగ్గుబియ్యం కదా, బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు కాచి చల్లార్చిన పాలు దానిలో పోసుకోవాలి. తర్వాత బాగా కలుపుకోవాలి. చూడండి ఇప్పుడు ఎంత బాగుందో. బాగా సగ్గుబియ్యం ఉడికిపోయాయి కదా. తర్వాత మనము ఒక స్పూను నెయ్యి వేసుకొని జీడిపప్పులు, బాదం పప్పులు, పిస్తా పప్పులు, కిస్మిస్లు, అన్ని డ్రై ఫ్రూట్స్ వేసుకొని బాగా వేయించుకొని ఈ సేమియాల్లో కలుపుకోవాలి. అప్పుడు బాగా కలుపుకొని తిప్పుకోవాలి. తిప్పుకొని ఒక గ్లాస్ కానీ గిన్నె కానీ తీసుకొని దానిలో వేసుకోవాలి. వేడివేడిగా లేదా కొంచెం గోరువెచ్చగా ఇవి సేమియాన్ని తాగినట్లయితే మనకి ఈ వేసవికాలం ఎంతో చల్లగా ఉంటుంది, బాగుంటుంది, టేస్ట్ అదిరిపోద్ది, మామూలుగా ఉండదు. సన్న సేమియా, సన్న సగ్గు బియ్యం చాలా బాగుంటుంది. ఇది నచ్చని వారు అంటూ ఉండరండి. టేస్టీ సేమియా రెడీ అయిపోయింది. అంతేనండి.